అన్నదాతలకు నమస్కారం. Welcome to Kissan Agrimall, రైతుల యొక్క మొదటి ఎంపిక. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో అధికంగా పండించే పండ్ల తోటలలో చీనీ బత్తాయి ఒకటి. ఈరోజు ఈ వీడియోలో మనం చీనీ బత్తాయిలో ఆశించే పురుగులు, వాటి యొక్క జీవిత చరిత్ర, అలాగే వాటిని ఎలా నివారించుకోవాలి వంటి విషయాలను తెలుసుకుందాం. ముందుగా ఆకుముడత. ఈ ఆకుముడతను పాము పొడ తెగులు అని కూడా అంటారు. ఇది లీఫ్ మైనర్ అనే కీటకం వలన వస్తుంది. ఈ కీటకం దోమలాగా చిన్నగా ఉంటుంది. ఇది ఆకుల లోపల అంటే ఆకులపై రంధ్రాలను పెట్టి వాటి కణజాల లోపల గుడ్లను పెడుతుంది. ఈ గుడ్లలోంచి వచ్చే లార్వా ఆకులలోని హరిత కణజాలను తింటూ వాటిపై సిల్వర్ కలర్లోని చారలను పెడు ఏర్పరుస్తూ ఉంటుంది. ఇది ఎక్కువ ఉధృతిలో ఉన్నప్పుడు ఆకు మొత్తం ముడత పడిపోతూ ఉంటుంది. ఈ కీటకం ఎక్కువగా సంవత్సరం వయసు ఉన్న మొక్కలలో ఆశిస్తూ ఉంటుంది. మరీ ముఖ్యంగా లేత చిగురులో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. ఈ కీటకం యొక్క జీవితకాలం పద్నాలుగు రోజులు. అంటే కేవలం పద్నాలుగు రోజుల వ్యవధిలోనే ఇది ఎక్కువగా ఆకులను, చెట్టును నశింపజేస్తూ ఉంటుంది. ఈ కీటకం యొక్క నివారణకు వస్తే ఎకరాకు లీటర్ చొప్పున వేప నూనెను పిచికారీ చేసుకోవాలి. ఇలా ఖచ్చితంగా పద్నాలుగు రోజుల వ్యవధిలో రెండు సార్లు పిచికారీ చేసుకోవాలి. అంతేకాకుండా ఎకరాకు ఐదు ఫిరోమోన్ ట్రాపులను అమర్చుకోవాలి. ఇలా చేయడం వలన పురుగు యొక్క ఉధృతి తగ్గుతుంది. ఒకవేళ తోటలలో పురుగు యొక్క ఉధృతి ఎక్కువగా ఉంటే లీటర్ నీటిలో రెండు ఎంఎల్ అబామెక్టిన్ను కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. లేదా లీటర్ నీటిలో రెండు ఎంఎల్ డైమిథోయేట్ను కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇలాంటి సమాచారం కోసం మన Kissan Agri Mall యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాలకు double seven triple nine six two one nine టూని సంప్రదించండి. పైన తెలిపిన వేప నూనె, పురుగు మందులన్నీ మన కిసాన్ ఈమార్ట్ వెబ్సైట్లో ఉన్నాయి. మా website W W W dot Kisan emart dot com. మరింత సమాచారంతో నెక్స్ట్ వీడియోలో మేము ముందుంటాను. ధన్యవాదములు.